Hi friends, welcome to Village Diamond channel. ఈరోజు మనం ఒక కొత్త పంటను చూడడానికి వచ్చాం. ఆ పంటనే అల్లం పంట. ఆ పంటను కర్నూలు జిల్లాలోనే మొట్టమొదటిసారిగా రవణ వేశాడు. అది మా స్వగ్రామంలో వేశారు. ఆ పంట గురించి మనం రవణ అడిగి తెలుసుకుందాం. ఆ పంటకి ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి, ఆ పంటలో ఎలాంటి నేల ఉండాలి, ఆ పంటకి ఎలాంటి వాటర్ తీసుకోవాలనేది మొత్తం మనం రవణ అడిగి కనుక్కుందాం. రవణ, మీరు చెప్పగలుగుతారా ఒకసారి మా సబ్స్క్రైబర్స్ కోసం ఎలాంటి నేల ఉండాలి దీనికి ఫస్ట్ మొదటిగా?
రాజేష్, దీనికి ఎర్ర గరువు నేల, ఎర్ర నేల, ఉసుక నేలలు అయితే సూటబుల్ దీనికి.
Okay okay okay
బంక నేలలు, చౌడు నేలలు అసలు దీనికి సూటబుల్ కాదు.
okay
దీనికి ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేయాలంటే ట్రాక్టర్తో 2 నాయల చెట్టు కలిగి దున్నుకోవాలన్నమాట ఫస్ట్ స్టార్టింగ్లో.
ఓకే
కొట్టిన తర్వాత రేజర్ బెడ్ చేసుకోవాలి. హైటు 1.5 ఫీటు, వెడల్పు 3 ఫీట్ ఉండాలన్నమాట వెడల్పు.
okay
దాని మీద ఒక ల్యాడర్ వేసుకొని ఆ ల్యాడర్కి అటువైపు ఒక సాలు, ఇటువైపు ఒక సాలు, 2 సార్లు వేసుకోవాలన్నమాట.
okay.
ఒక ల్యాడర్ ఒక బెడ్ మీద 3 అడుగుల ఫీట్ బెడ్ అని చెప్పాను కదా, ఆ బెడ్ మీద 2 సార్లు వేసుకోవాలన్నమాట.
అవును. ఓకే
2 సార్లు వేసుకొని భోజకు భోజకు స్పేసింగ్ 5 ఫీట్ ఉండాలన్నమాట.
ఓకే
భోజ ఆ టాప్ భోజకి ఇటు భోజ టాప్కి కొలత 5 అడుగులు ఉండాలన్నమాట.
ఓకే
అదే కదా. తర్వాత మనం ఎకరానికి 10 టిప్పులు కానీ 5 టిప్పులు కానీ కంపల్సరీ పసుపు ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ కోళ్ళ పెంట కానీ అలాంటి ఎరువులు ఏవైనా సరే మనం బెడ్ మీద చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ కల్టివేటర్ చేసుకొని మళ్ళీ ఒకసారి రేజర్ బెడ్ మళ్ళీ హైట్ పెంచుకొని నాటుకోవాలన్నమాట.
ఓకే. అప్పటికి మనకి పొలం అంతా రెడీలో ఉంది.
రెడీలో ఉంది మనకు ఆల్రెడీ మనం విత్తుకోవడానికి.
మనం ఇది విత్తుకోవడానికి విత్తనాలు డైరెక్ట్ తెచ్చుకోవాలా లేకపోతే ఆ ప్రాసెస్ చెప్పండి ఒకసారి, విత్తనాలు ఎలా తెచ్చుకోవాలి?
చెప్దామండి. దీనికి అల్లము, దీనికి మామూలుగా మనకి నాటుకోవడానికి విత్తనం కావాలంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా పంట, ఇది పంట 6 నెలల పంట అనమాట.
ఓకే
మనకు మళ్ళీ విత్తనానికి కావాలి అనుకుంటే 10 మంత్స్ కంపల్సరీ కావాలా, 9 మంత్స్ నుంచి 10 మంత్స్ కావాలి. అప్పుడే మనకు గట్టిగా అవుతుంది అనమాట అల్లం.
ఓకే ఓకే
అది ఫిట్నెస్ అనేది బాగుంటుంది 10 మంత్స్ అయితే. అప్పుడే మనం తవ్వుకొని విత్తనానికి రెడీ, ఆల్రెడీ మనకి విత్తనానికి రెడీ అయిపోయింది అనమాట 10 మంత్స్ కల్లా. దాన్ని తవ్వుకున్నాక మనం 10 డేస్ నీడగా ఆరబెట్టుకోవాలి.
ఓకే
నీడగా ఆరబెట్టుకున్న తర్వాత మనము ఒక గోడంలో కానీ రేగుల షెడ్ కానీ కొట్టం లాంటిది అలాంటి అటువంటి దాంట్లో మనము శంఖాకారంలో కుప్పేసుకొని తడి గోనె పట్టాలన్నమాట. డే బై డే ఒక బకెట్ అద్దుకొని ఒట్టిగా పిండుకొని తడి బట్టలు గోనె బట్టలు కప్పేయాలన్నమాట.
ఓకే
దాని మీద కప్పేసిన తర్వాత మనకు 40 డేస్ కల్లా చిన్న చిన్న మొలకలు వస్తాయి అక్కడక్కడ చిన్న చిన్నగా.
ఓకే
వచ్చిన తర్వాత మనం ఒక్కొక్క మొక్క మనకి ఎంత ఉండాలంటే ఒక్కొక్క అల్లం దుంప 30 గ్రామ్ నుంచి 40 గ్రామ్ ఉండాలన్నమాట మనకి ఒక్కొక్క మొక్క అనమాట. ఆ మొక్కకు మొక్క గ్యాప్ మనము అడుగు నుంచి ముక్కాలు అడుగు పెట్టుకోవచ్చు.
ఓకే.
అర్థమైనా? ఒక అడుగు మినిమం మొక్క మొక్క గ్యాప్
ఇప్పుడైతే మనకి మొలకలు రెడీగా ఉన్నాయి, నాటుకోవడానికి పొలం కూడా రెడీగా ఉంది.
రెడీగా ఉంది.
మనం ముందు రోజు నీళ్ళు పెట్టుకోవాలా పొలంకి?
ఒక రోజు 2 రోజులు బాగా మొత్తం బెడ్ అంతా తడిచిన తర్వాత 2 రోజులు గ్యాప్ ఇచ్చేసి బాగా అప్పటికల్లా బాగా క్యూర్ అయిపోతుంది భోజనం మొత్తం. బెడ్ మొత్తం క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ లైన్లు వేసుకోవాలన్నమాట.
ఓకే.
ల్యాడర్ అటు సైడు ఇటు సైడు లైన్ వేసుకొని ఆ లైన్కి అడుగు అడుగు ఫీటు గ్యాప్ వదిలిపెట్టి ఎత్తుకోవాలన్నమాట మనం. అది ఎత్తుకున్నాక మనకి నెల రోజులకు పైకి వస్తాయండి మొత్తం. అది నెల రోజులకు మొత్తం ఆటోమేటిక్గా 20 రోజుల నుంచి
నెల రోజులకు పైకి వచ్చేసి ఆ నెల రోజుల్లో మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే మందు కొట్టడం అలా?
అలాంటిది అప్పుడు ఏముండదు. మనం విత్తుకునే ముందు జాగ్రత్త తీసుకోవాలని చెప్పడానికి మర్చిపోయాను నేను. మనం విత్తుకునే ముందు చిన్న చిన్న దుంపలు కట్ చేసుకుంటామని చెప్పినాను కదా, ఆ దుంపలు మనం రెడీమేడ్ గోల్డ్లో క్లోరోపైరిఫాస్ ఆ రెండు డమ్ లీటర్ నీటికి half half litre half KG mix చేసుకొని దానిలో 10 మినిట్స్ నానబెట్టాలన్నమాట.
అవును.
గోనె సంచులు వేసి నానబెట్టుకున్న తర్వాత తీసుకొని మనం విత్తుకోవాలన్నమాట.
ఓకే.
ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే వేరే పొలంలో ఉన్న బ్యాక్టీరియా మన పొలంలోకి రాకుండా దుంపకుళ్ళు అనేది అక్కడికి స్టాప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
100% ఛాన్సెస్ ఉన్నాయన్నమాట మనం అక్కడే ఆపుకోవడానికి దుంపకుళ్ళుని. అట్లా చేసిన తర్వాత విత్తుకోవాలన్నమాట. విత్తుకున్నాక మనకు నెల రోజులకు మొత్తం పైకి వచ్చేస్తాయి అనమాట అవి. అది
మీరు ఈ మొలకలను ఎక్కడ తెచ్చుకున్నారు? అంటే విత్తనం అల్లం ఉంది కదా, మన కర్నూలు జిల్లాలో ఎక్కడ లేదు ఈ పంట.
అవును, లేదు మేము జహీరాబాద్లో తెచ్చుకున్నాము రాజేష్.
సో మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అల్లం? మీకు జహీరాబాద్ ఎక్కడ రీసెర్చ్ చేశారు జహీరాబాద్ గురించి అంటే?
జహీరాబాదు రంజోల్ అని, జహీరాబాద్ మండలంలో రంజోల్ అని ఒక నాయస్ బిడ్డ అని అతను వేసాడు అనమాట.
ఓకే. ఓకే.
యూట్యూబ్ ఛానల్లో చూసి అతని నెంబర్, కాంటాక్ట్ నెంబర్ తీసుకొని అక్కడ అతను కాల్ చేసి అక్కడ వెళ్ళడం జరిగింది. పంట చూసి ఇలాగే మనలాగే ఉందన్నమాట పంట, అది కుళ్ళు లేదు ఏం లేదు చాలా బాగుందని చెప్పేసి మనం ఆ విత్తనం మనం ఎంచుకోవడం జరిగింది అనమాట. అది మారన్ రకం అండి ఇతనం ఇది.
ఓకే. ఈ పంటకి నీళ్ళు ఎలా పెట్టుకోవాలి అంటే పంట చేతికి మొలకలు ఎత్తిన తర్వాత మనం డ్రిప్ సిస్టంలో పెట్టుకోవాలా లేకపోతే నార్మల్ డ్రిప్ సిస్టంలో పెట్టుకోవాలి?
మనం డ్రిప్పే అండి, డ్రిప్ పెట్టుకోవాల్సిన కంపల్సరీ డ్రిప్ కావాల్సింది దీనికి.
మందు అనేది స్ప్రే చేసుకోవచ్చా లేకుంటే డ్రిప్ సిస్టంలో వేసుకోవచ్చా?
లేదు మనకు పైన ఫంగిసైడ్కి అయితే ఖచ్చితంగా పురుగు కానీ అలాంటి దానిలకు స్ప్రే చేసుకోవాల్సిందే కంపల్సరీ.
స్ప్రే చేసుకోవాలి.
అది
ఇంకా ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా మీరు?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి దీనిలో జాగ్రత్తలు.
చెప్పండి.
దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు దీనికి.
ఓకే.
వర్షాకాలం అయితే చాలా తక్కువ చూసుకొని పెట్టుకోవాలా.
ఓకే.
మనకు మొలకలు వచ్చే వరకు బాగా ఇచ్చుకోవాలన్నమాట వాటరు. తర్వాత మనం డే బై డే అట్లా ఇచ్చుకోవచ్చు. మనం లేదు నువ్వు కంపల్సరీ ప్రతిరోజు ఇచ్చుకోవాలనుకుంటే రోజు 1 అవర్ నుంచి 2 అవర్ మస్తు అవుతుంది అనమాట. డే బై డే అయితే 4 అవర్స్ 3 అవర్స్ అట్లా అవుతుంది అనమాట. గరువు నీళ్ళకైతే, ఇసుక నీళ్ళకైతే ఒక 1 అవర్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అనమాట.
గరుగునీళ్ళు. ఏ నెల అయితే పనికిరాదు దీంట్లో?
బంక నీళ్ళలో చౌడు నీళ్ళు అసలు పనికిరావు ఇందులో, అసలు అవసరం లేదు.
వాళ్ళు అసలు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
దాని గురించి అయితే నేను యాక్సెప్ట్ చేయను దాని గురించి అయితే.
వద్దండి. ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు మీరు దీనికి?
ఎకరానికి ఇది 100 నుంచి 120 అట్లా వస్తుంది అనుకుంటున్నాం మేమైతే పక్కా.
అంటే ఒకసారి మనీ రూపం, డబ్బు రూపంలో చెప్తారా ఎంత?
డబ్బు రూపంలో ఉంటే మనకి ఇప్పుడు చెప్పాను కదండి మీకు, పెట్టుబడికి చెప్తాను ఫస్ట్.
అవును.
పెట్టుబడి మనకు 1,00,000 నుంచి 1.5 లక్షలు అయిందని చెప్పినాను ఇప్పుడు.
1.5 లక్షలు ఎలా అయిందో చెప్పగలుగుతారా?
మనకు విత్తనానికి ఎకరానికి మనం నాటుకోవాల్సిన విత్తనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మర్చిపోయి చెప్పడానికి, మనం నాటుకున్న విత్తనం ఎకరానికి 8 నుంచి 10 క్వింటాలు కంపల్సరీ పెట్టాలన్నమాట. మేము అప్పుడు 70 రూపాయలతో తెచ్చుకున్నాం ఇక్కడికి.
ఓకే.
10 క్వింటాలకు 70,000 అవుతుంది విత్తనానికి. ఎకరానికి 30,000 ఎరువు అవుతుంది.
ఓకే.
30,000 ఎరువు, అది 70,000 విత్తనము, ఆడికి 1,00,000 రూపాయలు అవుతుంది. మిగతా ఫంక్షన్స్కి లేబర్ ఛార్జెస్ అటువంటి చిన్న చిన్న స్ప్రేయింగ్ మందులకి, పురుగు మందులకి అలాంటి దానికి 50,000 అవుతుంది అనమాట. 1,00,000 నుంచి 1.5 లక్ష దాకా అని చెప్పాను కదా, ఆడికి సరిపోతుంది అనమాట ఎకరానికి.
ఎకరాకి.
ఇది ఈజీగా మనకు 100 క్వింటాలు ఎట్లయినా సింపుల్ వస్తుందండి ఎకరానికి.
మీరు మొత్తం ఇక్కడ చూసినట్టయితే చాలా పొలం ఉంది. ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇది 3 ఎకరాలు పెట్టాం మనం. ఇది 3 ఎకరాలు పెట్టాము.
3 ఎకరాలు. 3 ఎకరాలకి మీకు
3 ఎకరాలకి 300 క్వింటాలు అవుతుంది అనుకుంటున్నాను మేము.
ఇప్పటికి మీరు 4.5, 4.5 నుంచి 5 లక్షలు ఖర్చు పెట్టారు.
4.5 లక్షలు పెట్టాము, ఇంకో 50,000 అవుతుంది అనుకుంటా. 5 లక్షలు, ఇంకా 5 లక్షలు పెట్టుబడి అవుతుంది దానికి.
5 లక్షలు అవుతుంది. మీకు ఎంత మొత్తం దిగుబడి మీరు ఎంత అనుకుంటున్నారు, ఎంత రావచ్చు?
ఆ రేటు బట్టి రేటు ఎట్లా ఉందో చెప్పలేము కదండి. మేము సింపుల్గా ఎకరానికి 4 లక్షలు వస్తుంది అనుకున్నాం దిగుబడి, 4 లక్షలు వస్తుంది అనుకుంటున్నాము.
ఎకరానికి 4 లక్షలు
2 లక్షలు పోయినా కానీ 2 లక్షలు మిగులుతుంది కదా అని అనుకుంటున్నాం మేమైతే.
అంటే ఎకరానికి మీరు 2 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆదాయం అండి.
మీరు దీన్ని ఎలా అంటే మార్కెటింగ్ ఎలా చేయాలనుకుంటున్నారు?
మనకి హైదరాబాద్ మార్కెట్ ఉందండి, హైదరాబాద్ ఉంది, తాడేపల్లి కూడా ఉంది, ఏలూరు ఉంది.
ఓకే. మీరు అలా కాకుండా మీరు ఇత్తనంకి తెచ్చుకున్నారు కదా, అక్కడ ఎక్కువ కాస్ట్ పోయిందన్నారు ఇత్తనం.
అవును అవును, చాలా మంది అడుగుతున్నారండి.
మీరు ఇత్తనంకి అమ్మొచ్చు కదా దాన్ని.
మన పంట దిగుబడి చూసిన తర్వాత వాళ్ళ రైతులు ముందుకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా విత్తనానికి అడుగుతున్నారు, ఆర్డర్లు కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇవ్వాలన్నమాట. వాళ్ళకు కూడా కంపల్సరీ విత్తనానికి ఇస్తాం మేమైతే. ఎందుకంటే ఎటువంటి కుళ్ళు లేదు, విత్తనానికి చాలా బాగుంటుంది అని చూసిపోతున్నారు చాలా మంది రైతులు చూసిపోతున్నారు. చాలా బాగుంది, సక్సెస్ అవుతుంది మన పొలానికి అని ఇవ్వాలనుకుంటున్నాం మేము కూడా విత్తనానికి.
ఇది పంట అంటే 3 నెలల తర్వాత పంట వేసిన తర్వాత మనకు కొంచెం మొలకలు ఎత్తి బాగా ఇట్లా కనపడుతుంది కదా, అప్పటి నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
అవును, నెల నుంచి కంపల్సరీ మనకు నెల నుంచి జాగ్రత్త తీసుకోవాలండి. నెల వరకు ఏం అవసరం లేదు, వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. నెల తర్వాత మనము దీనికి పురుగు వస్తుందన్నమాట.
అవును.
పురుగుకి మనం పోక్లిన్ అలాంటి కొట్టుకుంటే సరిపోతుంది. మనకు దుంప కుళ్ళుకు అప్పుడప్పుడు మధ్యలో రెడెమల్ గోల్డ్ కానీ, మెట్లాక్జిల్ కానీ, లేకపోతే క్లోరోఫ్రైపాస్ అలాంటివి డ్రిప్లో వదలాలి.
ఓకే. ఓకే.
ఎకరానికి 2 కిలోలు 2 లీటర్ల చొప్పున వదులుకోవచ్చు. కుళ్ళు రాకుండా జాగ్రత్త, ముందు జాగ్రత్త అనమాట మనకి. దీనికంటే ఏముండదు. ఫంగిసైడ్స్ అంటే న్యూట్రియన్స్ వాడాలి మనం. ఫంగిసైడ్కు న్యూట్రియన్స్ వాడితే సరిపోతుంది ఏదైనా సరే.
ఓకే.
అది
మీరు రైతులు వేయాలనుకునే వాళ్ళకి ఇంకా ఏమైనా మీరు అంటే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, దీన్ని వేసుకుంటే మంచిదా లేకపోతే లాభం పొందుతారా అనే దాని గురించి కొంచెం చెప్తారా?
చాలా ఈజీ అండి, ఎవరైనా పండించుకునే పంటనే. కానీ మెయిన్ మేము చెప్పాను కదా ఫస్ట్లో, ఎర్ర నేల గరువు నేలలు కావాలని. మెయిన్ అవే మనకి ఇంపార్టెంట్, ఎరువు ఇంపార్టెంట్. ఆ రెండు మనకు సూటబుల్ ఉంటే కనుక దీని గురించి ఎవరైనా పండించుకునే పంటనే ఇది.
ఓకే.
అది పురుగు ఎక్కువ దీనికి తెగులు అయితే ఏముండవు అండి, తెగులు అయితే ఏముండవు. పురుగు వస్తుంటుంది, 10 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తుంటే పోతుంటుంది, వెళ్ళిపోతుంటుంది, ఏం కాదు. ఫంగిసైడ్స్ కంటే సాఫ్ అలాంటివి ఏదైనా సరే బావిస్టాన్ 45 అలాంటివి కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. అది మనకు 6 నెలలు అయిపోతేనే ఈ మొగ్గలు వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పూలు ఉన్నాయి కదా, ఈ పూలు వచ్చేయడానికి ఆల్రెడీ మనకి గ్రోత్ అయిపోయినట్టు లెక్క అనమాట.
అవును.
ఇప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు గ్రోత్ అయిపోయింది అనమాట మనది ఇక్కడ. ఇప్పుడు ఆ టైం అయ్యే వరకు గ్రోత్ అయిపోతుంది అనమాట.
అంటే ఇప్పుడు ఇంకా మీ
ఎటువంటి టెన్షన్ లేదనమాట. దుంప అప్పుడు గట్టి పడుతుందని మనకు అర్థం అనమాట.
సో ఇంకా మనకి అలా పూలు వచ్చేసరికి ఇంకా మనకి పంట మన చేతికి మ్యాక్సిమం మన చేతికి వచ్చినట్లే.
అది ఆ పంట మొత్తం మన చేతికి మ్యాక్సిమం 90% మన చేతికి వచ్చినట్టే అనుకోండి.
ఇంకా
అది
ఈ సంవత్సరం చాలా వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు మీకు ఏమి అంటే లాస్?
ఏం లేదండి, మనకి ఎర్ర నేల కాబట్టి మనకు ఛాన్సెస్ ఉన్నాయన్నమాట మంచి పంట చేతికి రావడానికి.
ఓకే. ఓకే.
అదే బంక నేలలో చౌడు నేలలు అంటే మటుకు మొత్తం అయిపోయేది పాటికి.
మీరు పంటలో అంటే 2 పంటలు తీయొచ్చా ఈ పంట వేసినప్పుడు?
అది ఏం లేదండి, ఫస్ట్ బొప్పాయి పెట్టాము మేము.
బొప్పాయి పెట్టారు.
ఫస్ట్ బొప్పాయి పెట్టి బొప్పాయిలో అల్లం పెట్టడం జరిగింది అనమాట.
ఓకే.
అది బొప్పాయి కూడా తీసేస్తున్నాం అనమాట ఇప్పుడు, ఇంకా అంతా కొట్టేస్తున్నాం, అది ఇంకా అవసరం లేదు. ఇంకా
ఫ్యూచర్లో ఇంకా మీరు ఏమైనా పంటలు వేయాలనే ప్లాన్లో ఉన్నారా?
ఉన్నామండి, ఇంకా ఇంకా కొత్తవి వేయాలని అనుకుంటున్నాం.
ఓకే.
ఖర్జూరా అలాంటివి వేయాలనుకుంటున్నాం అనమాట.
ఖర్జూరా కూడా.
ఖర్జూరా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ ఉంది, అది కూడా సక్సెస్ అవుతుంది, చేద్దాం అది కూడా.
ఓకే. ఓకే. అంటే మీకు ఇంకా వేరే వేరే పొలాల దగ్గర వేయాలనుకుంటున్నారా లేకుంటే దీంట్లో ఎత్తేసి వేయాలనుకుంటున్నారా?
ఇది ఎత్తేసేయాలనుకుంటున్నాం అండి ఇది అయిపోయిన తర్వాత.
అంటే మీరు ఇంకా అల్లం వేయరా?
ఇది అయిపోతే ఇది ఈ పొలంలోనే అసలు ఎవరైనా సరే ఈ వీడియో చూసేవాళ్ళు ఈ అల్లం తవ్విన తర్వాత సేమ్ ఇదే పొలంలో ఇవ్వడానికి కాదనమాట. 2 years ఏదైనా సరే మనం ఏదైనా పొలం మార్పిడి చేయాలన్నమాట. వేరే పైరు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే పొలంలో మళ్ళీ అల్లం పెట్టుకోవచ్చు.
ఓకే.
అల్లం పెట్టిన దాంట్లోనే అల్లం పెడితే రాదు, అది మెయిన్ జాగ్రత్త.
ఓకే. ఓకే.
అవునండి. అది
ఓకే, అంతకంటే మీరు ఏం చెప్పదలుచుకోలేదు ఇంకా?
ఉన్నాయండి ఇంకా చెప్పాలనుకుంటే. మనం ఎవరికన్నా మనం విత్తనం వేయాలనుకుంటే ఇవ్వచ్చు.
మీరు ఇత్తనం చేయాలనుకుంటే
మేము విత్తనం మా పొలం బాగుంది కాబట్టి చూస్తుంటూ మన వీడియో చూసే వాళ్ళకి ఎవరైనా సరే వాళ్ళకి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మనం విత్తనం కూడా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం.
అంటే ఇత్తనం మీరు వేరే ఊరుకు ఉంటుంది, చాలా లాంగ్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలనుకున్నారు, వాళ్ళకి మీరు ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారా?
ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతామండి.
మీరు ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలుగుతారు.
వాళ్ళకి నచ్చి బాగుందంటే వాళ్ళు వచ్చి మన ఫీల్డ్ దగ్గరికి వచ్చి మన ఫీల్డ్ చూసుకొని వాళ్ళు తీసుకెళ్ళినా సరే, లేదు మీరు ట్రాన్స్పోర్ట్ చేయంటే మనమే ట్రాన్స్పోర్ట్ చేయడానికి రెడీ ఉన్నాం మనం.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మా మొదటి ప్రయత్నంలో మేము రవీణ దగ్గర నుంచి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాం.
అది.
మీకు ఇంకా ఏమైనా దీనిపైన డౌట్స్ ఉంటే మాకు కమెంట్ రూపంలో మెసేజ్ పెట్టండి, మేము మీకు రిప్లై ఇస్తాం రవీణ అడిగి. లేకపోతే స్క్రీన్ పైన కనపడుతున్న రవీణ నెంబర్కి కాల్ చేయండి, మీకు రవీణ వెంటనే రిప్లై ఇచ్చేస్తాడు. Please subscribe, like, comment our channel. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు తిరిగి కాంటాక్ట్ కావాలని కోరుతున్నాం.